దీని మీద ఎట్లా రియాక్ట్ అవుతుంది?
అనంతపురం సర్వజన ఆసుపత్రిలో గత మూడు నెలల నుంచి పారిశుద్ధ్య కార్మికులు, సూపర్వైజర్లకు చాలా అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయము ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. మరి అందులో భాగంగానే ఈరోజు సాయంత్రం ఆరున్నర గంటల ప్రాంతంలో ఈ పారిశుద్ధ్య కార్మికురాల నాయకురాలైనటువంటి నల్లమ్మపై కాంట్రాక్టర్లు దౌర్జన్యంగా భౌతిక దాడి చేయడం అనేది చాలా దుర్మార్గపు చర్య.
కొద్దిగా డౌన్ చేయండి.
మరి ఈ దుర్మార్గపు చర్యని దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి గమనించాలి, ఈ నారావారిపల్లికి సంబంధించినటువంటి భాస్కర్ నాయుడు చంద్రబాబు నాయుడు పేరు చెప్తాడు, చంద్రబాబు నాయుడు క్లాస్మేట్ అంటాడు. తన మేనేజర్లకి యథేచ్ఛగా ఆదేశాలు అంటే దాడులు చేయండి, దౌర్జన్యాలు చేయండి, అవసరమైతే ఆసుపత్రిలో కార్మికులు తరిమి కొట్టండి అనే రీతిలో వాళ్ళకి సంకేతాలు ఇవ్వడం వల్లనే ఈ మేనేజర్లు ఈ బరి తెగించి వీళ్ళని బెదిరించడం కానీ, మహిళలనే కనీస ఇంగిత జ్ఞానం లేకోకుండా వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడి వాళ్ళని మానసిక క్షోభకు గురి చేయడం కానీ, ఫైనల్గా భౌతిక దాడులు చేయడం కూడా అనేది కూడా జరుగుతుంది. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? మరి ప్రభుత్వం చెప్తుందా, కాంట్రాక్టర్ చెప్తాడా, ఇక్కడున్నటువంటి పోలీసులు చెప్తారా? మేము మూడు నెలల నుంచి అరుస్తూనే ఉన్నాం, పారిశుద్ధ్య కార్మికులకి సూపర్వైజర్లకి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పేసి ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ దృష్టికి, డిఎంఎండ్హెచ్ఓ దృష్టికి, మళ్ళీ సూపరింటెండెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మరి ఇంతమందికి వీళ్ళు గోడు ఆవేదన తెలియజేస్తుంటే ఏం చేశారు? ఇగో ఈ రకంగా దాడులు చేసి వాళ్ళ ప్రాణాపాయ స్థితిలోకి పోయే విధంగా జరుగుతుంది. అయినప్పటికీ వీళ్ళు మౌనంగానే ఉంటున్నారు. దీనికి కారణమంతా పూర్తిగా కాంట్రాక్టర్లే. ఈ పద్మావతి ఏజెన్సీని వెంటనే బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. ఈ అనంతపూర్ జిల్లా సర్వజన ఆసుపత్రికి ఈ పద్మావతి ఏజెన్సీ అనేది వద్దే వద్దు. వీళ్ళు ఉంటే రేపు ఇంకా ఎన్ని ప్రమాదాలు జరుగుతాయో, ఇంకా అవసరమైతే ఏమైనా చంపేస్తారేమో అనేటువంటి భయం కూడా మాకు అర్థమవుతుంది. మరి ఖచ్చితంగా ఇంతకుముందు సిఐటి నాయకులు ముర్తుజా గారు చెప్పినట్లు రేపు విధులను బాయ్కాట్ చేస్తున్నారు. మరి దానికి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఆ కార్యక్రమాల్లో పాల్గొంటాం. ఖచ్చితంగా ఎవరైతే ఈ నల్లమ్మపై దాడి చేసిన యశ్వంత్, సాయి తేజారెడ్డి, హరిప్రసాద్లపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్తో పాటు హత్యాయత్నం కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంట్లో పోలీసులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎటువంటి వాళ్ళు ఆ ఒత్తిడికి లోను కాకోకుండా ఈ కార్మికురాలపై జరిగినటువంటి దాడిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోకపోతే మాత్రం అవసరమైతే ఇదే కార్మికులు మరి ఎంతటి అంటే ఎంతటి ఎదురు తిరగడానికి కూడా సిద్ధపడే రోజు కూడా ఎక్కువ కాలం లేదు. వీళ్ళు ఉండేది ఎంతమంది ఉన్నారండి? ఐదు మంది ఉంటారు మేనేజర్లు. మళ్ళీ రెండు వందల మంది కార్మికులు ఉంటున్నారు ముప్పై సంవత్సరాలుగా ఈ హాస్పిటల్లో సేవలు చేసుకుంటూ. మరి అట్లాంటి వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడి సభ్యతా సంస్కారం లేకోకుండా తన ఆఫీస్కే పిలిపించుకొని ఈ రకంగా దాడి చేస్తున్నారంటే వీళ్ళు రౌడీలనల్లా, గూండాలనల్లా, లేకుంటే కాంట్రాక్టర్లనల్లా?
ఖచ్చితంగా వీళ్ళు రౌడీలు గూండాలకి మించిపోయి ఈ ఆసుపత్రిలో చలాయించాలి, బెదిరించాలనే రకంగా చూస్తున్నారు. మీ ఆటలు సాగవు. యాడో తిరుపతిలో లేకపోతే నారావారిపల్లి నుంచి వచ్చి అనంతపూర్ జిల్లాలో దౌర్జన్యం చేస్తామంటే ముఖ్యంగా దళితుల మీద బాగా గుర్తుపెట్టుకోవాలి. కాంట్రాక్టర్ భాస్కర్ నాయుడు గారు, మీ మేనేజర్ని అద్దులో పెట్టుకుంటే గౌరవంగా ఉంటుంది. ఈ దాడి మేము తిరుగుబడి చేస్తే ఈ అనంతపూర్ జిల్లాలోకి నువ్వు రాలేవు, నీ మేనేజర్లు కూడా ఉండరు అని కూడా చెప్తున్నాం. చూడండి, మహిళ కార్మికురాలు ఏ రకంగా కంటనీరు పెట్టి ఇప్పటికి కూడా వణికిపోతూ మాట్లాడుతున్నదంటే మరి ఆ ఆఫీసులో ఎంత దారుణం జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు వెంటనే స్పందించి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు హత్యాయత్నం కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయంలో కలుగు చేసుకోవాలి. ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు, ఎంపీ గారు ఏం చేస్తున్నారు? ఎక్కడో నారావారిపల్లి నుంచి వచ్చి ఈడ పెత్తనం చెలాయించి కార్మికుల మీద దాడులు దౌర్జన్యాలు చేస్తుంటే మరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఇక్కడ కలెక్టరు, ఆర్డీఓ, మరి సూపరింటెండెంట్ ఏమైపోయినారని కూడా మేము అడుగుతున్నాం. రేపు నుంచి జరిగే ఈ విధుల బహిష్కరణలో మేము కూడా ప్రత్యక్షంగా పాల్గొంటుంటాం. సిఐటియుతో పాటు వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.